ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రవ్వా. తండ్రి, నువ్వు గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రవ్వా. దేవా, ఇదిగో తండ్రి ప్రవ్వా, ప్రతిరోజు నాయనా తండ్రి స్థలంలో కొంతమంది వచ్చి టిఫిన్ చేయడానికి తండ్రి నువ్వు కృప చూపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రవ్వా. 2024 జూలై 1వ తారీఖున ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని 2025 4వ నెల 18 తారీఖు వరకు తండ్రి ఈ కార్యక్రమాలు మీరు నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రవ్వా, నీకు వందనాలు తండ్రి. ఇక్కడ ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రవ్వా. ఇదిగో నాయనా, ఇప్పుడు కొంతమంది మాత్రమే తింటూ ఉన్నారు అయ్యా, మేము ఇంకా 20 మందికైనా పెట్టాలని ఆశ కలిగి ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రవ్వా. ఇదిగో నాయన, అవసరతలో ఉన్నవారిని ఈ స్థలానికి మీరు నడిపించండి నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రవ్వా. ఇదిగో నాయన, అలాగే తండ్రి, నెలకొకసారి మేము అన్నదానము చేయాలని ఆలోచన కలిగి ఉన్నాం ప్రవ్వా, నీకు వందనాలు అయ్యా. మా గ్రామంలో ఉన్న కొంతమంది వృద్ధులకు అయా, విధవరాళ్లకు తండ్రి ప్రవ్వా అన్నదానం పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాం తండ్రి. మీరు సహాయం దయచేయండి ప్రవ్వా, కృప చూపించండి. దేవా, నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. వృద్ధుల ఆసరా కార్యక్రమాలకు అనేక మంది నాయనా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా, దీవించి ఆశీర్వదించండి. రానున్న దినాలలో ప్రవ్వా ఈ కార్యక్రమాలను ఉన్నతంగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రవ్వా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, నా భార్య ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రభా ఇదిగో టిఫిన్ ఏర్పాటు చేస్తూ ఉంది నాయన. నా భార్యకు మంచి ఆరోగ్యము దయచేయండి, బలమును దయచేయండి, శక్తిని దయచేయండి దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన తండ్రి, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి, సంఘ బిడ్డలను దీవించండి అయ్యా. ఇదిగో నన్ను నా బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ బిడ్డలను దీవించండి నాయన, దేవానికి స్తోత్రాలు. బిడ్డలకు, యవన బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువానికి స్తోత్రాలు. దేవా, ఇదిగో మీరే సహాయం చేయండి, కృప చూపించండి. రానున్న దినాలలో ప్రభా ఇంకా మేము గొప్ప కార్యాలు చేయడానికి మా హస్తాలను మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇక్కడ ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, కృప చూపించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.